బీజేపీ నాయకుడు గోవింద్ ఆధ్వర్యంలో పరమహంస యోగా నేత్ర శిబిరం వారితో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. స్థానికులు పెద్ద ఎత్తున 200 మంది విచ్చేసి కంటి పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకుడు క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్ మాట్లాడుతూ గోవింద్ ఆధ్వర్యంలో ఈ శిబిరం నిర్వహించడం ఎంతో అభినందనీయమని, అలాగే ఉచిత కళ్ళజోళ్లు పంపిణీకి సహకారం అందించిన పారిశ్రామికవేత్త బీజేపీ రాష్ట్ర నాయకులు కంటిపూడి సర్వనాయకుడికి అభినందనలు తెలియజేశారు. ప్రజలందరూ కూడా ఇలాంటి సేవా శిబిరాన్ని ఉపయోగించుకోవాలని, తమ తమ పరిధిలో సేవ చేయాలని స్థానికులను కోరారు. అనంతరం విచ్చేసిన డాక్టర్లను, సిబ్బందిని అభినందిస్తూ వారికి శాలువాలతో చిరసత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు యానాపు యేసు, లలిత జైన్, సందడి లక్ష్మణరావు, గుర్రాకుల చిన్ని, మురళి, పసిపిరెడ్డి రాము, ధన్రాజ్, శ్యామలరావు, వేదగంటి భానుమతి మోహన్, మోహిని, భారత వికాస్ పరిషత్ సభ్యులు కొత్తపల్లి వీర్రాజు, కేవీఎస్ అవధాని, ఎం గోపాలకృష్ణ, వి రాంబాబు, పెద్ద ఎత్తున స్థానిక యువకులు పాల్గొన్నారు.
పరమహంస యోగా కంటి వైద్యాలయం వారి చేత ఇవాళ 46వ డివిజన్ నుండి ఆనంద్ నగర్ దుర్గమ్మ గుడి వద్ద యువనాయకుడు శ్రీ పసిరెడ్డి గోవింద్ గారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. ప్రజలందరూ ఉదయం 9 గంటల నుంచే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఈ డివిజన్ సంబంధించిన వ్యక్తులు, పేదలందరూ కూడా వచ్చి కంటి వైద్యాన్ని చూపించుకోవడం, అట్లాగే డాక్టర్లు ఇచ్చే సలహాలు స్వీకరిస్తూ వారు ఇచ్చే మందులు స్వీకరిస్తున్నారు. అలాగే ఎవరికైతే కళ్ళజోడు అవసరమైందో వాళ్ళకి కూడా కళ్ళజోడు ఇవ్వడం కోసం ఈ అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఈ డివిజన్లో ఉన్న పెద్దలు సంద లక్ష్మణరావు గారు కానీ, ధనా కానీ, కుర్రలు మురళి కానీ అందరూ కూడా వారు తమ వంతు సహకారం అందిస్తూ డాక్టర్లకి, రాంబాబు గారు అందరూ కూడా డాక్టర్లకి తమ వంతు సహకారం అందిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇలాంటి వైద్య శిబిరాలు మరిన్ని ఏర్పాటు చేసి ప్రజలకి మరింత సేవ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ సందర్భంగా వచ్చేసిన డాక్టర్ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.